ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు.
Shani Mandir is there.
Yeah.
Actually, we have to cast one foundation and come over there.
Okay.
So unless that structure is one more. So once that is over, then we can do that foundation.
No, he told to the media in press conference, other RM Constructions they have
Already RM Constructions, we have given all the work to RM Constructions.
RM Constructions.
Because
each together and doing the work.
Yes, yes. We are actually now, we are helping them. We have given all equipment, everything to them.
Yes, yes. Yeah.
అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం, కోరెను అన్ని వర్గాల ధ్యేయం. యువత కదిలొస్తే సందేశం, కోరుకున్నది రా మన దేశం. యువకులు నడపాలే రాజకీయం, రాసైర కొత్త అధ్యాయం. కదలాలే యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. కదలాలే యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడై ఏలో. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండా.
సుమారు 673 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. అయితే మన ఉప్పల్ రింగ్ రోడ్ కాడ నుంచి నారపల్లి వరకు ఎలివేటెడ్ కారిడార్ వరకు ఈ యొక్క నిర్మాణం అన్నమాట. దీంట్లో ఏంటంటే ముఖ్య భూమిక ఉప్పల్లో జిహెచ్ఎంసి అండర్లో వస్తుంది కాబట్టి లేట్ అవ్వడము, ఆలస్యం అవ్వడము జరిగింది. అయితే అందులో భాగంగా ఇంకోటి ఏంటంటే గాయత్రి కన్స్ట్రక్షన్, గాయత్రి ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకోవడము ఆ యొక్క కాంట్రాక్ట్, దాంట్లో కూడా కొన్ని లోటుపాట్లు జరిగినాయి. ప్రారంభోత్సవం విషయంలో మన కేంద్ర మంత్రి వారు నితిన్ గడ్కరీ గారు వచ్చారు. అట్లానే మేము కూడా ఇక్కడ ఉప్పల్ ఎలివేటెడ్ విషయంలో చాలా మటుకు మేము మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మన పార్లమెంట్ సభ్యులు రాజేంద్ర గారిని కలవడం జరిగింది. ఇట్లా ఈ రకంగా మేము ముందుకు తీసుకెళ్ళాం ఈ యొక్క సమస్యల్ని. ఇక్కడ యాక్సిడెంటల్ జోన్ ఇవన్నీ కూడా అవుతున్నాయి కాబట్టి ఈ సమస్యలను తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే ఏం జరిగిందంటే మొన్న నితిన్ గడ్కరీ గారు బహిరంగ సభలో అనౌన్స్ చేశారు. ఏది కొంత కాంట్రాక్ట్ విషయంలో లోపాలు జరిగినాయి కాబట్టి ఈ ఆర్ఎన్ కన్స్ట్రక్షన్కి మేము అప్పచెప్తున్నాం అని చెప్పి, ఎవరైతే అంబర్పేటలో పూర్తి చేసారో వాళ్ళకి అప్పచెప్తున్నాం అని చెప్పి చెప్పారు.
కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను గదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే.